Hi friends, welcome to mana cabs Vijayawada. కొత్త బండికి బ్రేక్ ప్యాడ్లు బాగా సౌండ్ వస్తున్నాయి అని ఆ డ్రైవర్ కాల్ చేశాడు. సర్లే అని చెప్పి ఈరోజు నైట్ వెళ్దామని చెప్పి నైట్ 8 o'clock తీసుకున్నాను బండి. తీసుకుని షెడ్కి వేసుకెళ్ళాను. షెడ్కి వేసుకెళ్తే మేస్త్రి గారు ఉంటాం రమ్మన్నారు. సర్లే అని చెప్పి విజయవాడలోనే ఇది టైర్ ఉప్పు తీసి బ్రేక్ ప్యాడ్ ఓపెన్ చేసి చూపించారు. నేనైతే షాక్ అయ్యా, అసలు ఏం లేవు బ్రేక్ ప్యాడ్లు. ఇదిగోండి మొత్తం అరిగిపోయింది. లెఫ్ట్ రైట్ రెండు ఉప్పు తీసేసారనమాట. ఇవి కొత్త మోడల్ కదా, ఒక్కోదానికి ఒక మోడల్, ఒక్కోదానికి ఒక మోడల్ ఉందంట. శాంపిల్గా ఒక ప్యాడ్ తీసుకెళ్ళమన్నారు. సర్లే అని చెప్పి ఒక ప్యాడ్ తీసుకెళ్ళాను. 1600 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయంట. మారుతి జెన్యూన్ పార్ట్ కావాలంటే అది, లేదంటే నీ ఇష్టం ఏది తెచ్చుకుంటావో తెచ్చుకోమని చెప్పారు. నేను మారుతి జెన్యూన్ పార్ట్ తెచ్చాను. 2290 జెన్యూన్ పార్ట్స్. ఇది చూడండి ఓల్డ్ది, ఇది చూడండి కొత్తది, ఎంత కండ ఉందో, I mean అంగుళం వరకు ఉంది. మంది కొత్త బండి ఇదిగో 2290. ఎలాగో వచ్చాం కదా, 8000 చేంజ్ వరకు తిరిగేసింది. సర్లే అని ఇంజిన్ కూడా మార్చేశాను. ఇదేమో షెల్లు 5W30. చాలామంది చాలా రకాలు వాడతారు. నేను ఈ బండి బయట చేపిస్తున్న దగ్గర నుంచి షెల్లే వాడేది ఆ మేస్త్రి గారి దగ్గర అయితే. ఈ షెడ్ ఏమో గుణదల దగ్గర. మన ఇష్టం, మనం ఏదైనా మార్చుకోవచ్చు. కాకపోతే కంటిన్యూగా ఒకటే వాడితే లైఫ్ ఎక్కువ ఉంటుంది. లాస్ట్ టైం దీనికి మార్చినప్పుడు కొంచెం ఎక్కువ మార్చాం, ఇప్పుడు పర్లా తక్కువగా మార్చేసాం. మళ్ళీ అయినా దీన్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఇంజిన్ మార్చి మళ్ళీ లోపల పెడతాం, కొంచెం ఇబ్బంది. అందుకే సర్లే అని పనిలో పని ఎలాగో వచ్చాం కదా అని చెప్పి ఇంజిన్ కూడా మార్చేసాం. 8000 వరకు తిరిగింది. అందుకే సర్లే అని చెప్పి మార్పించేసాను ఇంజిన్ కూడా. లెఫ్ట్ రైట్ బ్రేక్ ప్యాడ్లు ఎక్కిస్తున్నారు. ఈ బండి బ్రేక్ ప్యాడ్లు షోరూమ్ నుంచి వచ్చాక ఎంత తిరిగినాయి అంటే 85,000 తిరిగినాయి. బాగా తిరిగినాయి అన్నారు. అంటే బాగా తిరిగినాయో లేదో ఇంకా 85,000 అయితే బండికి తిరిగినాయి. డ్రైవర్లు కదా, అందరూ ఒకేలా తోలరు, కొంతమంది ఒకలా కొంతమంది ఒకలా తోలుతారు. అయినా పర్లా బాగానే వచ్చినాయి అన్నారు. కొన్ని బళ్ళకైతే 50,000కి అయిపోతాయి అంట, కొన్ని బళ్ళకి 40,000కి అయిపోతాయి అంట. అంతా ఇంక మనం అది తోలేదాన్ని బట్టి ఉంటుంది, తోలి బ్రేక్లు వేసేదాన్ని బట్టి ఉంటుంది. ఫైనల్గా బ్రేక్ ప్యాడ్లు కూడా ఎక్కిచ్చేసారు. ఇంజిన్ మార్చేసాం, ఇంజిన్ ఫిల్టర్ కూడా మార్చాం. కూలెంట్ బాగానే ఉంది, కూలెంట్కి ఇబ్బంది ఏం లేదన్నారు. వైఫర్ వాటర్ ఒకటి చూశాను.
అది బాగానే ఉంది. మనం తోలే అయితే అందరికీ కనపడితే కానీ ఇలా చేపించి ఏం కనపడు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక 5000 లేచిపోయాయి. ఇవన్నీ మనం చెప్పామంటే అందరూ లైట్ తీసుకుంటారు. ఫైనల్గా కంప్లైంట్ అయితే అంతా చేపించాం, బ్రేక్ ప్యాడ్లు వేసాం, ఇంజిన్ మార్చేసాం, ఫిల్టర్ మార్చేసాం. మళ్ళీ బండి తీసుకెళ్ళి యాస్టీస్గా అక్కడే పెట్టేశాను. Thank you, thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.